Class five unit two వాతావరణ మార్పు. అందులో ఈ వీడియోలో మనం ప్రధానంగా చర్చించుకునేటటువంటి అంశం గ్లోబల్ వార్మింగ్. గ్లోబల్ వార్మింగ్ అంటే మనం నివసిస్తున్న భూమి రోజు రోజుకు వేడెక్కుతూ ఉంది. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అంటారు. అసలు ఎందుకు భూమి వేడెక్కుతూ ఉంది? ముఖ్యంగా చెట్లను నరికివేయడం, పరిశ్రమలు వాహనాల నుంచి విడుదలయ్యేటటువంటి పొగ, అధికంగా ప్లాస్టిక్ వ్యర్థాలు వినియోగించి ఎక్కడ పడితే అక్కడ పారవేయడం, చివరిది వ్యర్థాలను కాల్చివేయడం, వాటి నుంచి విడుదలయ్యేటటువంటి పొగ. వీటి వల్ల భూ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతూ ఉంది. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అంటారు. ముఖ్యంగా మనం చేసేటటువంటి ఎక్కువ తప్పిదం ఏదంటే విరివిగా ప్లాస్టిక్ని వాడడం, ఎక్కడ పడితే అక్కడ భూమి పైన పడవేయడం. దీనివల్ల భూపొర మొత్తం, పై పొర మొత్తం ప్లాస్టిక్తో కప్పబడి నీటిని పీల్చుకునే సామర్థ్యాన్ని భూమి కోల్పోతుంది. ఈ ప్లాస్టిక్ వినియోగం వాతావరణంపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో ఒకసారి గమనిద్దాం. మనం ప్రతిరోజు కూడా కూరలు, ఇతర ఆహార పదార్థాలు ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్తూ ఉంటాం. కొన్ని ప్రాంతాలలో అయితే వేడి వేడి టీ కూడా ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరం. కాబట్టి మనం హానికరం కానటువంటి డబ్బాలను వాడడం మంచిది. ఆహార పదార్థానికి కానీ మరియు టీ కానీ స్టీల్ డబ్బాను వాడటం చాలా ఉత్తమం. ఈ ప్లాస్టిక్ కవర్లో వేడి ద్రవాన్ని త్రాగడం వల్ల, ప్లాస్టిక్ ప్లేట్లలో ఆహార పదార్థాన్ని తినడం వల్ల ఆరోగ్యానికి హానికరం. ఏ విధంగా అంటే మనం తినే ఆహార పదార్థాలను వేడికి ఆ ప్లాస్టిక్ కొద్ది పరిమాణం కరిగా రసాయనాలన్నీ కరుగుతాయి. అవి ఆహారంలో కలిసి వాటితో పాటు మన శరీరంలోకి పోయి అవి హానికరం చేస్తూ ఉంటాయి. అలాగే కొన్ని హోటల్ వాళ్ళు ఆహార పదార్థాలను వార్తాపత్రికల కాగితాలను పొట్నాలు కడుతూ ఉంటారు. ఇది కూడా ప్రమాదకరం. ఈ వార్తాపత్రికను ముద్రణకు వాడినటువంటి ఇంకు కరిగి ఆహార పదార్థంలో కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటిని కాగితాలను, ఆహారాన్ని పట్నాలు కట్టడం, కవర్లను వేడి వేడి పదార్థాలను ప్లాస్టిక్ కవర్లను కానీ ప్లాస్టిక్ డబ్బాలను కానీ పార్సం చేయడం, ఇలాంటివి ప్రమాదకరం. వాటిని నిషేధించాలి. ముఖ్యంగా మనం వాడి పడేసిన తర్వాత విడుదలయ్యేటటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలు వి భూమిలోకి కలవు, అంటే విచ్ఛిన్నం కావు. ఈ వస్తువులు కాలువల్లోనూ చెరువుల్లోనూ భూమిపైన చేరి నీటిని భూమిని కలుషితం చేస్తున్నాయి. మనం తిని పారేసినటువంటి లేదా వాడి పారేసినటువంటి కవర్లను పాటు ఆహార పదార్థం ఏదైనా మిగిలి ఉంటే వాటి కోసం జంతువులు కవర్లతో పాటు తినేస్తుంటాయి. అలా తినడం వల్ల అవి అనారోగ్యానికి గురవుతాయి. కాబట్టి మనం వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం. ఇంతసేపు చెప్పుకున్నటువంటి గ్లోబల్ వార్మింగ్లో మెయిన్గా ఏమిరా అంటే భూ వాతావరణం ఉష్ణోగ్రత రోజు రోజుకు పెరుగుతూ ఉండడాన్ని గ్లోబల్ వార్మింగ్ అంటారు. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మనకు చాలా అనర్థాలు జరుగుతాయి. వాటిలో ముఖ్యమైనటువంటిది వేడెక్కినటువంటి భూమి వేసవి కాలంలో వాటంతట అవే అడవులు కాలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అడవులు కాలవడం అనేది అనేటటువంటి దానివల్ల ఎక్కువ కాలుష్యం జరుగుతుంది, అడవులు నశిస్తాయి. వీటికి ముఖ్య ప్రధాన కారణాలు గ్లోబల్ వార్మింగ్కి చెట్లను నరికివేయడమే కాకుండా మానవుడు ఉపయోగించేటటువంటి ఎయిర్ కండిషన్లు, రెఫ్రిజిరేటర్ల వల్ల కూడా వాటి నుంచి విడుదలయ్యేటువంటి సిఎఫ్సి వాయువులు ఈ వాతావరణంలో గ్లోబల్ వార్మింగ్ కలగడానికి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. వీటిని మనం ఏ విధంగా అరికట్టాలి అనేటువంటిది పరిశీలిస్తే మొక్కను నాటడం, వ్యర్థాలను గాలిలోకి వదిలేటప్పుడు పరిశ్రమ నుంచి వచ్చే వ్యర్థాలను శుభ్రం చేసి వదలడం, అనవసరంగా విద్యుత్తు వినియోగాన్ని తగ్గించడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను వినియోగించడం, వీటన్నింటినీ కూడా మనం గ్లోబల్ వార్మింగ్ను తగ్గించడానికి నివారణోపాయాలుగా చెప్పుకోవచ్చు. తర్వాతది హరిత ప్రపంచం. హరిత ప్రపంచం అంటే మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే, అడవులు భూమికి ఊపిరితిత్తులు లాంటివి. సకల జీవరాశులకు మొక్కనే ప్రధాన ఆహార వనరులు. అంటే అన్నిటికీ కూడా మొక్కనే ఆహారం లభిస్తుంది, మొక్క నుంచి మాత్రమే ఆహారం లభిస్తుంది. మనకు బ్రతకడానికి అవసరమైన ఆహారం, వేసుకోవడానికి ఉపయోగించే బట్టలు, ఇంధనాలు, ఫర్నిచర్, అలాగే జంతువులు, మొ పక్షులు నివసించడానికి ఆవాసాలుగా అడవులు, మొక్కలే ఉపయోగపడతాయి. ఈ మొక్కను జీవావరణ సమతుల్యాన్ని కాపాడుతూ నేల కోతను కూడా అరికడతాయి. మొక్క నుంచి వచ్చేటువంటి ఆక్సిజన్ని అన్ని జీవులు పీల్చుకుని జీవించగలుగుతూ ఉన్నాయి. కాబట్టి మొత్తం మొక్కల మీదనే ప్రపంచం ఆధారపడి ఉంది. కా దీన్నే హరిత ప్రపంచం అంటారు. కాబట్టి మనం మొత్తం మొక్కను పెంచడాన్ని ప్రోత్సహించాలి, అడవులను నరికివేయకూడదు. అడవులు నరికివేస్తే ఏమవుతుందిరా అంటే, విచక్షణారహితంగా చెట్లను నరికివేసినప్పుడు జీవ సమతుల్యత దెబ్బతింటుంది. దానివల్ల గ్లోబల్ వార్మింగ్, అనేక అనర్థాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎందుకు అడవు మొక్కను నరికివేస్తున్నాం అంటే ఇళ్ళ నిర్మాణం కోసం నరికివేస్తున్నాం. అలాగే విద్యుత్ తీగల కోసం, విద్యుత్ తీగను వెళ్ళడానికి దారి కోసం మొక్కలను నరికివేస్తున్నాం. రోడ్ను వెడల్పు చేసేటప్పుడు చెట్లను నరికివేస్తున్నాం. వీటికన్నిటికీ అవసరమైన వాటికి నరికివేయనప్పుడు వాటికి సరిపోయినన్ని మొక్కలను కూడా మనం పెంచడం నేర్చుకోవాలి. కాబట్టి మనం ముఖ్యంగా మనం చేయాల్సినటువంటిది మొక్కలను పెంచాలి. మొక్కలను పెంచేటప్పుడు ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే ఆ ప్రదేశాలలో అంతా కూడా మొక్కను పెంచాలి. మన ఇంటి పరిసరాల చుట్టూ, పాఠశాల పరిసరాల చుట్టూ వీలైనంత వరకు ఖాళీ ప్రదేశాల అన్ని చోట్ల మొక్కను పెంచడానికి మనం పూనుకోవాలి. ఆ మొక్కను పెంచేటప్పుడు వాటికి రక్షణగా ట్రీ గార్డ్స్ని మనం వినియోగించుకోవాలి. అలా వినియోగించినప్పుడు మొక్కలు పెరగడానికి అంటే జంతువుల నుంచి వాటికి రక్షణ కలుగుతుంది. ఇక్కడ గమనించండి మీరు, మొక్క ఇల్లు నిర్మాణంలో చెట్టును కొట్టకుండా ఏ విధంగా నిర్మాణం చేశారు. అలా వారికి మొక్క విలువ తెలిసింది కాబట్టి అలా చేశారు. మనం కూడా అనవసరంగా మొక్కల్ని నాశనం చేయకూడదు. ఈ అమ్మాయి పేరు గ్రేటా థన్బర్గ్. ఈమె స్వీడన్ దేశానికి చెందినటువంటి పర్యావరణ కార్యకర్త. ఈమె వాతావరణ మార్పుకు కారణమైనటువంటి వాటిని తొలగించడానికి ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ అనేక కార్యక్రమాలు చేపట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో ఐక్యరాజ్య సమితిలో కూడా వాతావరణ మార్పు సదస్సులో తన ప్రసంగాన్ని వినిపించింది.
తర్వాత చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో కొంతమంది వ్యక్తులు అడవులను నరికివేస్తూ ఉంటే ఆ అడవులను నరికివేయడాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరియు కొంతమంది కార్యకర్తలు కలిసి అడ్డుకోవడం జరిగింది. దా అదే చిప్కో ఉద్యమం. ఆ ఉద్యమము తర్వాత భారతదేశం అంతా పా పాకింది. చిప్కో అంటే హిందీ భాషలో హత్తుకోవడం అని అర్థం. ఆ రోజుల్లో చెట్టును నరకవద్దని స్థానికులు చెట్టును హత్తుకొని చుట్టూ నిలబడేవారు. దాన్నే చిప్కో ఉద్యమంగా బాగా ప్రబలి భారతదేశం అంతా ప్రజల్లో చైతన్యాన్ని, చెట్టును నరకకుండా ఉండడానికి చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఉద్యమం చిప్కో ఉద్యమం. ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి వాతావరణ మార్పుకు కారణాలు మరియు ప్రభావాలు, నివారణోపాయాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకున్నాం. వాతావరణ మార్పు కారణాలు మొదటగా అడవులను నరికివేత, గడ్డి భూములను వ్యవసాయ భూములుగా మార్చడం, రోడ్ను వెడల్పు చేయడం కోసం పరిశ్రమలు, ఆనకట్టలు మొదలైన వాటి కోసం అడవులను నరికివేయడం, వాహనాలు, పరిశ్రమ నుండి పొగ, దుమ్ము విడుదలవ్వడం, నీటిలోని వ్యర్థాలు విడుదల చేయడం, ఎక్కువగా ప్లాస్టిక్ వాడడం, వ్యవసాయంలో ఎక్కువగా రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడం, అడవులను తగలబడటం, వ్యర్థాలు కాల్చడం. ఇవి ప్రధానంగా వాతావరణ మార్పుకు కారణాలు. ఈ వాతావరణ మార్పు జరగడం వల్ల ఏర్పడేటటువంటి దుష్ప్రభావాలు ఏంటివో గమనిద్దాం. గ్లోబల్ వార్మింగ్ అంటే భూమి రోజు రోజుకు వేడెక్కడం, దానివల్ల అనేక పరిణామాలు రావడం, అకాల వర్షాలు, కరువు, తుఫాన్లు, సునామీలు, ధ్రువ ప్రాంతాల్లో మంచు కరగడం, నీటిలోని మొక్కలు జంతువులు చనిపోవడం, పంటల దిగుబడి తగ్గడం, అనేక వ్యాధులు రావడం. ఈ వాతావరణ మార్పు మీద జరిగినప్పుడు ఇలాంటి ప్రభావాలు ఉంటాయి. ఇప్పుడు వాతావరణ మార్పుకు మనం నివారణ చేయడానికి ఏంటి ఉన్న మార్గాలు ఉంటే గమనిద్దాం. మొక్కలను పెంచడం, పునర్వినియోగ వస్తువులను వాడడం, అంటే మరలా మరలా ఉపయోగించుకునే వస్తువును వాడడం, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, ప్లాస్టిక్ కవర్లను నిషేధించడం, తడి పొడి వ్యర్థాలను వేరు చేయడం, వ్యవసాయంలో రసాయనాల వాడకం తగ్గించడం, పండగలను పర్యావరణ హితంగా జరుపుకోవడం, వాహనాల వినియోగాన్ని తగ్గించడం అంటే ప్రజా వాహనాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవడం. మరియు గ్రేటా థన్బర్గ్ గురించి చర్చించుకోవడం జరిగింది. ఈమె స్వీడన్ దేశానికి చెందినటువంటి పర్యావరణ కార్యకర్త. చిప్కో ఉద్యమం భారతదేశంలో అడవులను నరికివేయకుండా ఉండడానికి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో జరిగినటువంటి ఉద్యమం. చిప్కో అంటే హత్తుకోవడం అని అర్థం.